విఎక్స్ టూ ప్లస్ మరియు గో ఈవీ రంగంలో తదుపరి పెద్ద మార్గదర్శకాలు. కొత్త ఫీచర్లతో విఎక్స్ టూ ప్లస్ మరియు గో ఈవీ వాహనాలు. విశాఖపట్నం శ్రీహర్ష ప్రీమియా షోరూంలో విఎక్స్ టూ ప్లస్ మరియు గో మోడల్స్ భారతీయ ఈవీ పరిశ్రమలో విప్లవాత్మకమైన మార్పులకు శ్రీకారం చుడుతున్నాయి. విశాఖలో రేషవానిపాలెంలో శ్రీహర్ష ప్రీమియం షోరూం జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Harsha Motors managing director Kotapati Suresh మరియు మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఖాదర్ బాషా పాల్గొన్నారు. Harsha Motors managing director Kotapati Suresh మాట్లాడుతూ బిఏఎస్ మోడల్ వినియోగదారులకు ఎంతో ఉపయోగకరం ఉంటుందని తెలిపారు. సాధారణంగా బిఏఎస్ మోడల్లో వినియోగదారులు స్కూటర్ని కొనుగోలు చేసి ప్రతిరోజు ఉపయోగించిన కిలోమీటర్లకు అద్దె చెల్లించాల్సి ఉంటుంది. అలా చేయడం వల్ల వారు స్కూటర్ను స్వంతంగా పొందలేరు. మొదటిసారిగా ఇండస్ట్రీలో వినియోగదారులు స్కూటర్ను ప్రత్యక్షంగా కొనుగోలు చేయవచ్చు మరియు బ్యాటరీ కోసం ఈఎంఐ ప్లాన్ ఎంచుకునే అవకాశం ఉంది. ఈఎంఐ కాలపరిమితి ముగిసిన తరువాత బ్యాటరీ కూడా వారి సొంతమవుతుంది. ఈ కొత్త మోడల్ వినియోగదారులకు పూర్తి స్థాయి స్వతంత్రాన్ని కలిగిస్తూ ఈ రంగాన్ని ముందుకు తీసుకెళ్తుందని తెలిపారు. అలాగే ఖాదర్ బాషా మాట్లాడుతూ ప్రస్తుత రోజుల్లో ఇలాంటి వాహనాలపై ఎక్కువగా ప్రజలు మక్కువ చూపుతున్నారు. కాలనాపరంగా యువతకు ఈ వాహనాలు రావడం ఎంతో సంతోషదాయకమని తెలియపరచాలి. ఈవీ వెహికల్స్ ప్రతి సామాన్యమైన పౌరుడు ఉపయోగించే విధంగా ఉంటుందని తెలిపారు. ఇది చూడ్డానికి స్కూటర్ లాగా ఎలక్ట్రికల్ వెహికల్ ఉండటం వలన హీరో మోటార్ కార్ప్ ఈ బోటర్ అని కొత్తగా పేరు నామధేయం చేశారు. ఇక నుంచి ఈ వెహికల్ని ఈ బోటర్గా పిలవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో Hero MotoCorp territory sales officer K Nagasai, Harsha Motors A G Harsha Motors A G M Raju తదితరులు పాల్గొన్నారు.
ఆ, మన కమిషనర్ గారి ఆదేశాల ప్రకారము సిటీలో ఈ బైక్ రేసింగ్ అనేది ఏదైతే జరుగుతుందో దాన్ని అరికట్టే దిశగా ఈరోజు speed limit control bikes introduce అవ్వడము చాలా ఆనందదాయకమైనటువంటి విషయము. ఈ బ్యాటరీ వెహికల్స్ పెరగడం వల్ల పొల్యూషన్ కంట్రోల్తో పాటు ప్రమాదాలు కూడా నివారణ జరుగుతూ ఉంటుంది. ఈ ప్రమాదాలను నివారించే దిశగా ఎటువంటి బైకులు ఇంట్రడ్యూస్ అవుతుండడం కూడా కొంచెం మంచి పరిణామంగా తీసుకుంటున్నాం. ఆ, ప్రతి ఒక్కరు కూడా ఈ వాహనాలను నడిపే ప్ర- తరుణంలో ఈ స్పీడ్ని కంట్రోల్ చేసుకుంటూ ప్రమాదాలని అరికడతారని, అలాగే హెల్మెట్ని కంపల్సరిగా ధరిస్తారని, ప్రతి ఒక్క ఆ, నిబంధన ఏదైతే ఉందో ఆ నిబంధనని పాటిస్తూ ఆ, వాహనదారులు వాహనాన్ని తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
సో ఇది విడా విఎక్స్ టూ అని కొత్తగా ఎలక్ట్రిక్ వెహికల్ లాంచ్ చేసాము హీరో హీరో కంపెనీ ద్వారా. దీనివల్ల మెయిన్ థింగ్ అంటే ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ వల్ల చాలా పొల్యూషన్ అనేది తగ్గుతుంది. ప్రెసెంట్ మార్కెట్లో ఈ విడాలో ఉన్న ఆప్షన్ ఎవరికీ లేదనమాట. విడా విఎక్స్ టూ టూ రిమూవబుల్ బ్యాటరీస్తో వస్తుంది. కాంపిటేటర్స్లో కూడా ఎవరికీ లేదనమాట.
సో ఇది మెయిన్ థింగ్ ఏంటంటే అపార్ట్మెంట్స్లో లేని వాళ్ళకి, అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ఛార్జింగ్ ఈజీగా ఉంటుంది. నో పార్కింగ్ ఏరియాలో ఉండే వాళ్ళకి ఛార్జింగ్ ఈజీగా ఉండడానికి టూ రిమూవబుల్ బ్యాటరీస్ అనేవి ఈజీగా వర్క్ ఉంటుంది. ఇది ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసరికి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మాత్రమే. అండ్ దీన్ని సపరేట్గా పర్చేస్ చేసుకుంటా కూడా బ్యాస్ సిస్టమ్ అనేది కొత్తగా తీసుకొచ్చాము. ఈ బ్యాస్ సిస్టమ్ అనేది కూడా మార్కెట్లో ఇప్పటి వరకు ఎక్కడా లేదు. సో బ్యాస్ సిస్టమ్ ద్వారా కూడా కస్టమర్స్కి కొన్ని బెనిఫిట్ స్కీమ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. బ్యాస్ సిస్టమ్ ద్వారా వెహికల్ సపరేట్గా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మెయిన్ థింగ్ ఏంటంటే టూ రిమూవబుల్ బ్యాటరీస్ అంటే ఫైవ్ యాంప్స్ ఛార్జింగ్ ఎక్కడున్నా సరే త్రీ పిన్ ప్లగ్లో ఛార్జ్ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. కాంపిటేటర్స్ ఎవరికి లేరు. And also fast charging stations కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంటే కస్టమర్ బై రోడ్ ఎక్కడన్నా వెళ్తున్నప్పుడు ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అంటే ఈజీగా వన్ అవర్లో ఛార్జ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. దీని రేంజ్ వచ్చేసరికి హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రూ రేంజ్ అనమాట. ఐడీసీ రేంజ్ వచ్చేసరికి వన్ ఫార్టీ త్రీ ఉంటుంది. సో మార్కెట్లో వేరే కాంపిటేటర్స్ ఐడీసీ రేంజ్ చెప్పి కస్టమర్ని వేరేలాగా మోటివేట్ చేస్తారు. బట్ మేమేంటంటే ట్రూ రేంజ్ చెప్తున్నాము, హండ్రెడ్ కిలోమీటర్స్ అనేది పక్కా ట్రూ రేంజ్ వస్తుంది. Thank you.